నిన్న పచ్చ మీడియా టీడీపీకి సంబంధించిన ఒక ఛానల్లో మన టాల్కమ్ పౌడర్ అనబడే అన్న కొంత కామెడీ చేశాడు. ఆయన చేసిన కామెడీ ఏంటంటే, మంత్రివర్గ విస్తరణ, క్యాబినెట్ విస్తరణ జరిగిపోయిందని కేంద్రంలో, అది కూడా రాష్ట్రంలో కాదు, ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్లో వస్తుంది, కానీ వీళ్ళకి ఇక్కడ మంత్రి పదవులు ఇవ్వకుండా వీళ్ళ సేవలను కేంద్రంలో వినియోగించుకోవాలని మోడీ గారు అనుకున్నారని, పవన్ కళ్యాణ్ గారికి, మన నారా లోకేష్ గారికి కేంద్రంలో మంత్రివర్గంలో చోటు దక్కుతుందని చెప్పి ఆయన చేసిన కామెడీ చూసి ప్రజలు పొట్ట చెక్కలయ్యేలా నవ్వుకుంటున్నారని వినికిడి. కాకపోతే ఎందుకు నవ్వకుండా ఉంటారు? వాళ్ళు పోటీ చేసేదేమో రాష్ట్రంలో ఎమ్మెల్యే సీట్లు, ఆయనేమో కేంద్రంలో కేంద్ర మంత్రి పదవులు ఇస్తారని చెప్పి చెప్తా ఉంటే ప్రజలు నవ్వకుండా ఏం చేస్తారు చెప్పండి? ఇలాంటి మీడియాని పట్టుకొని తెలుగుదేశం పార్టీ ముందుకు వెళ్తుంది అంటే సగం తెలుగుదేశం పార్టీకి పట్టిన శనే ఈ పచ్చ మీడియా అని నేను అనుకుంటున్నా. వాళ్ళకు కూడా తెలుసు. అది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత పూర్తిగా తేటతెల్లమవుతుందని ఆశిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.